Hello friends, once again welcome back to the GYAN Simplify YouTube channel. దాదాపు నాలుగు వందల మిసైల్స్ తో ఇజ్రాయెల్ పై విరుచుకుపడిన ఇరాన్, ఎమర్జెన్సీలో ఉన్నటువంటి ఇజ్రాయెల్. ఇప్పుడు ఇరాన్ అనేది ఇజ్రాయెల్ పై నాలుగు వందల మిసైల్స్ అటాక్ ఎందుకు చేసింది? మరి అదేవిధంగా ఇజ్రాయెల్ కు పూర్తి మొత్తంలో మద్దతు ఇస్తామంటున్న అమెరికా, ఎందుకు అమెరికా ఇజ్రాయెల్ కు పూర్తి మొత్తంలో మద్దతునిస్తానంటుంది? రండి ఏమైందో తెలుసుకుందాం. గత కొన్ని నెలలుగా ఇజ్రాయెల్ మరియు గాజా వార్లో ఇతర దేశాల ఆగమనం కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇరాన్ పెద్ద మొత్తంలో ఇజ్రాయెల్ తో నేరుగా యుద్ధానికి దిగింది. దీనికి కారణాలుగా హెజ్బుల్లా చీఫ్ అయినటువంటి హస్రత్ నజ్రుల్లాని ఇజ్రాయెల్ ఒక మిజైల్ అటాక్తో చంపడం అయితే జరిగింది. ఇదో కారణంగా చెప్పగా, కొన్ని నెలల క్రితం ఇరాన్ క్యాపిటల్ అయినటువంటి టెహరాన్లో హమాస్ లీడర్ అయినటువంటి ఇస్మాయిలీ అని ఇజ్రాయెల్ తన ఇజ్రాయెల్ డ్రోన్ అటాక్తో చంపిందని చెప్పేసి, మరి అదే విధంగా హెజ్బుల్లా ఉగ్రవాదులపై ఇజ్రాయెల్ యొక్క వార్కు అగేన్స్ట్గా ఇజ్రాయెల్కి బుద్ధి చెప్పాలని ఇరాన్ ఈ అటాక్ చేసిందని చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఇంతకు ముందే అనేక దేశాలు యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో అమెరికా మరియు బ్రిటన్ మరి అదేవిధంగా ఇతర దేశాలు యుద్ధాన్ని ఆపాలని ఇజ్రాయెల్ కోరడం అయితే జరిగింది. కానీ ఇజ్రాయెల్ వాటిని తిరస్కరించి తీవ్రవాద గ్రూప్ అయినటువంటి హెజ్బుల్లాను పూర్తిగా నాశనం చేయడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ చేస్తున్న అటాక్ పై ఇరాన్ పెద్ద ఎత్తులో ఈ మిజైల్ అటాక్ అయితే చేసింది. ఈ విధంగా ఇరాన్ పెద్ద మొత్తంలో ఈ మిజైల్ అటాక్ అయితే చేసింది. ఈ ఇరాన్ అటాక్ ని ఎదుర్కోవడానికి ఇజ్రాయెలీ ఐరన్ డోమ్ అనేది పెద్ద మొత్తంలో ఉపయోగించిన కొంతవరకు ఇరాన్ ద్వారా ప్రయోగించినటువంటి మిజైల్స్ ని ఎదుర్కొన్న పెద్ద మొత్తంలో ఈ మిజైల్స్ అనేటివి ఇజ్రాయెల్లో పడ్డాయి. దీని కారణంగా ఎనిమిది మంది చనిపోయారని, మరి అదే విధంగా ఇజ్రాయెల్లోని జాఫా అనే ప్రాంతంలో షూటింగ్ అటాక్ కూడా జరిగిందని ఇజ్రాయెల్ మీడియా చెప్పింది. ఇంతకు ముందు కూడా ఇరాన్ ఇజ్రాయెల్ పై అటాక్ చేసింది. కానీ ఇది దానితో పోలిస్తే ప్రస్తుతం ఇరాన్ చేసినటువంటి అటాక్ని పూర్వం అటాక్తో పోల్చినట్టయితే వీటి రెండింటికి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. ఇంతకుముందు అటాక్లో ఇజ్రాయెల్కి ఇరాన్ చేయబోయే అటాక్ గురించి తెలుసు. మరి అదేవిధంగా తన ఐరన్ డోమ్ సిస్టమ్ని కూడా యాక్టివేట్ చేయడంతో పాటు అమెరికా కూడా ఇరాన్ ద్వారా ప్రయోగించబడే మిజైల్స్ని ఎదుర్కోవడానికి సహాయం చేసింది. ఆ అటాక్ చేయడానికి ఇరాన్ చాలా సమయం తీసుకోవడం ద్వారా ఇజ్రాయెల్ తనను తాను ఇరాన్ అటాక్ నుంచి ఎదుర్కోవడానికి తనను తాను రెడీ చేసుకోవడం అయితే జరిగింది. దాని ద్వారా ఇజ్రాయెల్కి పెద్ద నష్టం జరగలేదు. కానీ ఈసారి ఊహించని రీతిలో చేసిన సర్ప్రైజ్ అటాక్ ద్వారా ఇజ్రాయెల్ ఈసారి ఇరాన్ మిజైల్స్ని, ఇరాన్ ద్వారా ప్రయోగించినటువంటి మిజైల్స్ని ఆపలేకపోయింది. ఇజ్రాయెల్లో ఇంత పెద్ద అటాక్ జరిగినా అక్కడి ప్రజల్లో తక్కువ క్యాజువాలిటీస్ మనం చూసుకోవచ్చు. దీనికి కారణం చూసినట్టయితే అక్కడి అండర్ గ్రౌండ్ బంకర్స్. ఇజ్రాయెల్కి ముందు నుండే తెలుసు, శత్రు దేశాల నుండి జరిగే అటాక్ నుండి తన దేశ ప్రజలను కాపాడేందుకు ఒక ఎమర్జెన్సీ సైరన్ మోగిస్తూ వారిని ఈ అండర్ గ్రౌండ్ బంకర్స్ ద్వారా కాపాడాలని ఎప్పటి నుంచో ఈ అండర్ గ్రౌండ్ డ్రిల్స్ అయితే చేయడం జరిగింది. దీని సహాయంతో ఇప్పుడు ఇరాన్ ద్వారా చేసినటువంటి మిజైల్ అటాక్లో చాలా తక్కువ మంది గాయపడడం అయితే జరిగింది. మరి అదే సమయంలో తెలవీవ్లో జరిగినటువంటి ఉగ్రవాద కల్పుల్లో నలుగురు చనిపోయారు.
మరి అదేవిధంగా ఆ టెర్రరిస్టుల్లో ఒక టెర్రరిస్ట్ని ఇజ్రాయెల్ పట్టు పట్టుకోవడం అయితే జరిగింది. ఇదే విధంగా ఇజ్రాయెల్లోని అనేక ప్రాంతాల్లో ఈ టెర్రర్ అటాక్స్ జరిగాయని మనం సోషల్ మీడియాలో చూసుకోవచ్చు. ఇజ్రాయెల్ అనేది కొన్ని నెలలుగా తన దేశాన్ని చుట్టుముట్టినటువంటి ఈ ఉగ్రవాద గ్రూపులను అంతం చేస్తూ వస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. అందులో హమాస్, హిజ్బుల్లా, మరి అదేవిధంగా వీటి రెండింటిని సపోర్ట్ చేస్తున్నటువంటి ఇరాన్పై కూడా ఇజ్రాయెల్ పెద్ద ఎత్తులో మిజైల్స్ అటాక్స్ మరియు డ్రోన్ అటాక్స్, అదేవిధంగా వాకీటాకీ, పేజర్ అటాక్స్తో ఈ ఉగ్రవాదుల గుండెల్లో దడ పుట్టించడం అయితే జరిగింది. ఈ ఉగ్రవాద గ్రూపులను పెద్ద మొత్తంలో భయపెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ఇరాన్పై కూడా ఇజ్రాయెల్ పెద్ద ఎత్తులో వారు చేసినటువంటి మిజైల్ అటాక్కు సమాధానం ఇవ్వనుంది. చూడాలి రానున్న రోజుల్లో ఇజ్రాయెల్ ఎంతవరకు నాలుగు దిక్కుల నుండి ఎదురవుతున్నటువంటి సమస్యలను ఎలా ఎదుర్కొంటుందో. ఇరాన్ అనేది ఇజ్రాయెల్పై అటాక్ చేసిన తర్వాత ఇప్పుడు అమెరికా పూర్తి సపోర్ట్ ఇజ్రాయెల్కే ఇస్తామని ఒఫీషియల్గా చెప్పడం అయితే జరిగింది. ఇలా ఎందుకంటుందంటే ఇరాన్కు ఇంతకుముందే ఇజ్రాయెల్పై ఏ విధమైన అటాక్ చేయకూడదని, మరి అదేవిధంగా అటాక్ చేసినట్టయితే ఈ యుద్ధం కాస్త మరింత పెద్ద మొత్తంలో విస్తరిస్తుందని చెప్పేసి ముందే అమెరికా ద్వారా ఆజ్ఞాపించడం అయితే జరిగింది. కానీ ఇరాన్ అటాక్ చేయడంతో ఇప్పుడు అమెరికా ఇజ్రాయెల్కు పూర్తి సహాయం అందిస్తానని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఇరాన్ మరియు అమెరికా మధ్య సంబంధాలు చూసుకున్నట్టయితే ఇరాన్ అనేది అమెరికాకు ఒక భద్రశత్రువు. అమెరికా ఇరాన్పై కూడా అనేక శాంక్షన్స్ వేసి ఇరాన్ను ఆర్థికంగా దెబ్బతీయడం అయితే జరిగింది. ఇప్పుడు అమెరికా అనేది ఇజ్రాయెల్కు సపోర్ట్ చేయగా అమెరికాకు వ్యతిరేకమైనటువంటి దేశాలు రష్యా మరియు చైనాలు రానున్నాయి. చూడాలి మరి రానున్న రోజుల్లో ఏ విధంగా యుద్ధం ముందుకెళ్ళబోతుందో. అదేవిధంగా యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో బెంజమిన్ నెతన్యాహు ఇచ్చినటువంటి స్పీచ్ చూసినట్టయితే ఇజ్రాయెల్ ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి వేసిన అడుగు వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదని, మరి అదేవిధంగా ఇజ్రాయెల్ దగ్గర ప్రపంచ నలుమూలలను టార్గెట్ చేసే మిజైల్స్ ఉన్నాయని, ఇజ్రాయెల్పై ఎవరు ఏ విధమైన అటాక్ చేసినా ప్రతిచర్య చాలా గంభీరంగా ఉండబోతుందని చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు రెండు దేశాల మధ్య రానున్న రోజుల్లో సమస్యలు ఎలా ఉండబోతున్నాయనేది బెంజమిన్ నెతన్యాహు తీసుకోబోయే నిర్ణయంపైనే ఆధారపడి ఉంది. సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూకి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.